హలో నమస్తే, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఒక స్పెషల్ డే అనమాట. అదేంటి అంటే నా పెద్ద కొడుకు బర్త్డే. కాకపోతే మా వాడికి కొంచెం ఫీవర్ అనేది వస్తూ ఉంది, అలాగే జలుబు దగ్గు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా వాడి బర్త్డేకి ఏమన్నా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా వాడు అలా సిగ్గా ఉన్నాడు, ఎందుకులే అన్నట్టు మేమైతే ఫీల్ అవుతున్నాము. కానీ మార్నింగ్ మార్నింగ్ అందరైతే విష్ చేశారనమాట. ఇంకా మేముండేది ఎక్కడో ఉంటున్నాము, అదే ఇంటి దగ్గర ఉండుంటే బాగుండేది, అందరం కలిసి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. వాళ్ళ మా అమ్మ వాళ్ళు, అలాగే అమ్మమ్మ తాతయ్య, ఇంకా జేజి నాన్న ఇలా అంతా ఉంటారు కదా. సో ఇంటి దగ్గర అయితే ఆ హ్యాపీనెస్ అనేది వేరు. మేము ఫోజీలో ఎక్కడో ఉన్నాం కాబట్టి ఇక్కడ వాళ్ళని పిలిచినా ఏంటంటే అలా వస్తారు, ఏదో కేక్ ముక్క తీసుకున్నారు వెళ్ళిపోతారు అంతే అనమాట. అంత ఎంజాయ్మెంట్ ఏం ఉండదు. ఇంకా ప్రతిసారి వాడి బర్త్డే వస్తుంది అంటే చాలు, అదేంటో మరి వాడికి జలుబు కానీ జ్వరం కానీ ఖచ్చితంగా వస్తున్నాయి అనమాట. ఇంకెందుకులే అనేసి మేము అనుకుంటాము, కానీ వాడి హ్యాపీనెస్ ఏంటి అంటే నేను కూడా సెలబ్రేట్ చేసుకోవాలి అనేసి వాడికి కూడా ఉంటుంది. అందుకని ఎప్పుడూ కూడా ఆపము అనమాట, కేక్ కటింగ్ అవన్నీ ఏం ఆపము. ఈసారి కూడా చాలా సింపుల్గా చేసుకుంటున్నాము. ఈరోజు వ్లాగ్ అంతా కూడా మా లోహి బర్త్డేకి మేము ఎలా సెలబ్రేట్ చేస్తున్నాము, అలాగే వాడికి ఏమేమి కొనిచ్చాము, ఇంకా వాడికి అంటే స్పెషల్గా ఏమైనా కావాలి అంటే మనం బర్త్డే రోజే కదా కొనిస్తూ ఉంటాము, ఇంకా అందుకని వాడికి ఏమన్నా అడిగిని కొనిద్దాము అనేసి అనుకుంటున్నాం అనమాట. సో బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయినాడు. తను ఎవరు ఆగినా ఆగకపోయినా బావ అయితే అస్సలు ఆగడు, ఎందుకంటే ఆ డ్యూటీ అలాంటిది. సో మనం కూడా అర్థం చేసుకోవాలి. సో డ్యూటీకి అయితే వెళ్ళిపోయి ఉన్నాడు. నాని నాని ఇంట్లో అంట్లు కడుగుతా ఉన్నాడు. పొద్దున్నే విష్ చేశాడు వాళ్ళ అన్నకి. నేను కూడా ఒక షార్ట్ అయితే పెట్టాను అనమాట, ఈరోజు మా కొడుకు బర్త్డే, మీరు కూడా విష్ చేయండి అని చెప్పేసి. ప్రతి ఒక్కరికి thank you very much అండి. సో మా బ్లెస్సింగ్తో పాటు మీ బ్లెస్సింగ్ కూడా అందించారు. ప్రతి ఒక్కరికి రుణపడే ఉంటాను. సో ఈరోజు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయినాము. లోహిత్కి టైం కూడా అయిందనమాట, ఎందుకంటే మేము కొంచెం లేట్గా లేస్తున్నాము, చలికాలం అయితే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు జ్వరాలు జలుబులు ఎందుకు వస్తాయంటే ఇక్కడ వాతావరణం అనేది ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది వెస్ట్ బెంగాల్లో. ఇప్పుడు అంతా కూడా చలి చలిగా ఉంది. అంటే మార్నింగ్ అయితే ఇంకా చలి ఎక్కువగా ఉంది, ఇప్పుడైతే ఓకే కానీ ఇప్పుడైతే ఎండ వస్తుంది, బట్టలు ఆరుతున్నాయి, అంతా బాగుంది. ఇంకా సాయంత్రం నాలుగైందంటే చాలు చీకటి పడిపోతుంది తొందరగా అనమాట. అంటే డే ఎక్కువ ఉండదు, రాత్రి చాలా ఎక్కువ. ఇంకా అందుకని అందరికీ జలుబులు దగ్గులు, లోహికైతే ఫస్ట్ జలుబు వచ్చేసింది, మళ్ళీ రోజు నానికి జలుబు వచ్చేసింది, మళ్ళీ రోజు బావకైతే నైట్కి జలుబు వచ్చేసింది అనమాట. అందరు సిక్లోనే ఉన్నారు. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా చెప్పేసి వెళ్ళాడు అనమాట లోహి, ఈరోజు మమ్మీ ఈరోజు నా బర్త్డే కదా, నాకు గులాబ్ జామ్ చేసి పెట్టు అని చెప్పేసి. సాయంత్రం చేస్తాలే నాన్న, నువ్వు స్కూల్కి వెళ్ళేసిరా అన్నాను. ఈరోజు అసలు పంపించకుండా ఉండాల్సింది, కాకపోతే ఎందుకు పంపించానంటే ఇంకో వన్ వీక్లో వాడికి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో కొంచెం సేపు అయినా చదువుకుంటాడు కదా, ఇంట్లో ఉంటే అస్సలు చదవడు, ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు కొట్టుకుంటూ ఉంటారు అని చెప్పేసి ఇద్దరిని అంటే వాడిని పంపించేసాను స్కూల్కి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, నాని ఎట్రా నాని నీ డ్రెస్ చూపి.
చూపి చలికాలం డ్రెస్ చేసావు ఈరోజు. ఇదో ముక్కులు చూడు, కారుతా ఉంది కారుతా ఉంది. పప్పాకి ఎక్కిచ్చాడు. అందరికి ఎక్కిచ్చేసావు జలుబు నీది. వేసుకో. నాలుగైతే చాలు, ఇంకా చీకటి పడిపోతుంది, చలి చలిగా ఉంటుంది వాతావరణం అంతా కూడా. ఇప్పుడైతే పర్లేదు, ఇంకా చర్మాలు పేలడము, మూతి పగలడాలు అన్నీ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలి, ఈ చలికాలం వచ్చింది అంటే చాలు. ఇంకా బావకైతే కాల్ చేసాము, పన్నెండు అయిపోయింది. ఇంకా వంట అయితే ఈరోజు స్పెషల్గా ఏం చేయట్లేదండి, ఎందుకంటే బయటకు కూడా వెళ్ళలేదు, కూరగాయలు అన్నీ అయిపోయినాయి. బయటికి వెళ్ళి మొత్తం కూడా తెచ్చుకోవాలి, ఇప్పుడు కూరగాయలు తెచ్చుకోవాలి, ఫ్రూట్స్ అయిపోయినాయి, అవి తీసుకొచ్చుకోవాలి. వాడికి చాక్లెట్స్ కావాలి అన్నాడు, దగ్గుతా ఉన్నాడు కదా, ఒకటో ఎన్నో తీసుకొచ్చిస్తాను. ఇంకా పిల్లలకి పంచడానికి, అలాగే కేక్ అయితే ఆర్డర్ ఇచ్చి రావాలి. సో అదనమాట ఈరోజు వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఒక స్పెషల్ వ్లాగ్ లాగా అనమాట.
గులాబ్ జామున్ గులాబ్ జామున్
ఏం చేయను, గులాబ్ జామ్ చేయనా? నీకు కూడా కావాలా? జలుబు ఎవరికి ఇస్తావు మరి? జలుబు ఎవరికి ఇస్తావు? జలుబు ఎవరికి ఇస్తావు చెప్పు. Thanks చెప్పు అందరికీ అన్న తరపున. హ్యాపీ బర్త్డే కదా లోహిది, చెప్పు. ఇప్పుడైతే బజార్కి వెళ్తున్నాం అనమాట. బజార్కి వెళ్ళేసి ఏమేం కావాలో సామాన్లన్నీ తీసుకొని వాడికి షాపింగ్ కూడా చేయిస్తాము. లోకి లోహికి బట్టలు కూడా తీసుకోవాలి. ఇంకా చలికాలం చలికాలం బట్టలే తీసుకుంటాం.
నాకు కూడా బట్టలు మా నాకు కూడా.
ఓకే అమ్మా. ఒకరి బర్త్డే అయినా ఇద్దరికి బట్టలు తీసుకోవాల్సిందే. ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అన్నట్టు ఇద్దరికి బట్టలు తీసుకుంటాం ఎవరి బర్త్డే అయినా. హాయ్ చెప్పు. హాయ్ హాయ్. బజార్కి వెళ్తున్నాము, అయ్యగారికి జ్వరం వచ్చిందనమాట. జ్వరం వచ్చిందా పాప? వాతావరణం అలా ఉంది. ఇంక నేను ఒక్కదాన్నే ఉన్నాను. నేను కానీ పడ్డానంటే ఇలా కూటు కూడా గతిలేదు. నేను కానీ పడ్డాననుకో కూడు కూడా గతిలేదు నీకు.
అప్పుడు లోహిత్ చేస్తా, బర్త్డే బాయ్ చేస్తున్నప్పుడు.
అందుకే జా ఇప్పుడు లోహి కోసం బయటికి వెళ్ళి చాక్లెట్స్ తీసుకొని వాడి స్కూల్లో ఇవ్వాలంట వాడి ఫ్రెండ్స్కి, ముందే చెప్పున్నాడు పాపం. అందుకని బయటకి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ చాక్లెట్స్ తీసుకొని ఆడికి ఇచ్చిన తర్వాత మళ్ళీ కేక్ ఆర్డర్ ఇవ్వడానికి అయితే వెళ్తాము. ఫస్ట్ రా, టైం అయిపోయింది. చాక్లెట్స్ అయితే తీసుకున్నాం. లోహిత్ కాయ లోహి ఏది? అచ్చా అచ్చా.
చాక్లెట్లు పంచిన తర్వాత బర్త్డే బాయ్ ఇక్కడికి వచ్చాడు. లోహి పెట్టు పెట్టు, చాక్లెట్స్ తీస్తుండు. తీయద్దు, ఐస్ క్రీమ్ వద్దు, వద్దు నాన్న, ముందే జలుబు దగ్గు. పద ఐస్ క్రీమ్ అది ఇద్దాం పా. కేక్ కేక్ ఆర్డర్ చేయడానికి వచ్చాడు మా వాడు. పద అటు అటు పద. ఎప్పుడు వచ్చినా ఏడా ఇస్తాము కేక్స్ అయితే. చూడాలి ఈరోజు ఏమేమి ఉన్నాయి ఏంటి అని.
ఇదేం
అన్నీ చేసి పెట్టినట్టు ఉన్నాయి.
మా
ప్రిన్ టెడ్డీ స్ట్రాబెర్రీ అండ, మిల్కీ వైట్ వెనీలా, తర్వాత బటర్ స్కాచ్, మలాయ్ పిస్తా.
మా ఇది తీసుకోవా చాక్లెట్ కేక్?
చాక్లెట్ కేకా? బటర్ స్కాచ్ బాగుంది.
మా ఇది తీసుకో, ఇది
వద్దులే నాన్న, ఎన్ని బాగోవు
బాగుంటుంది.
నాన్న, ఇక్కడ ఎన్ని టేస్టీగా ఉండవు.
పాపా
ఏంది
ఇది పాపా పాపా
ఇంకేం ఏం ఆర్డర్ పెట్టి ఇప్పుడు?
మా
బటర్ స్కాచా? ఓకే, అదేలే ఇక్కడ బాగుండేది కొంచెం బటర్ స్కాచ్ అయితే. ఇది ఇది బటర్ స్కాచ్ ఎప్పుడైనా అదే తీసుకుంటాము మేము. గాయస్ మేమైతే మా నిర్ణయం మార్చుకున్నాము.
ఇది వద్దు, ఇది కావాలి, ఇది కావాలి.
స్వీట్ స్వీట్ మేట్ మలాయ్ పిస్తా అంట, చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఈసారి మారుద్దాం అనేసి అనుకుంటున్నాం. సో అదే తీసుకున్నాము. ఆల్రెడీ ఈరోజే చేసి పెట్టారంట, అందుకని తీసే తీసుకొని వెళ్ళిపోతాం. నీకు కిండర్ జాయ్ అవన్నీ తీసినాను, కిండర్ జాయ్ తినకూడదు, తినకూడదు కిండర్ జాయ్ అవి.
అయితే ఒకటి కావాలి.
తీసుకొని ఇంకా ఫ్రూట్స్ అయితే బయట ఇలా గుట్టలుగా పోసి అమ్ముతూ ఉన్నారనమాట. అక్కడికి వెళ్ళేసి ఫ్రూట్స్ అలాగే కటాలికేలా ఎప్పుడు వెళ్ళినా ఇది మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుంటాము. ఇంక ఈ చలికాలం ఇంకాస్త జలుబు చేస్తుంది అరటిపండ్లు తింటే, అయినా కానీ ఈ కటాలికేలా బాగుంటాయిలే కాసేపు ఎండలో పెట్టుకొని తినచ్చు అని చెప్పేసి కమలాకాయలు అలాగే యాపిల్స్ కటాలికేలా ఇవన్నీ తీసుకుని ఇంకా బయలుదేరిపోయాము. మళ్ళీ న్యూ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ లోహికి బట్టలు అయితే చూస్తున్నాము. లోహి స్కూల్ చూశారు కదా, అక్కడ మేడం పర్మిషన్ తీసుకుని ఈరోజు మా వాడి బర్త్డే చాక్లెట్స్ ఇవ్వాలి పిల్లలకి అంటే ఇంకా వాళ్ళకే ఇచ్చేసామన్నమాట. వాళ్ళు వెళ్ళి ఇంకా పిల్లలందరికీ ఇచ్చేసారు. అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడికైతే వచ్చాము షాపింగ్కి. ఇక్కడ చూస్తుంటే మా వాడు నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి చిన్నోడు అంటా ఉన్నాడు అనమాట. పెద్దోడు సైలెంట్గా చూస్తుండు. కొన్ని కొన్ని కలెక్షన్ బాగానే ఉంది. ఇప్పుడు వింటర్ కదా, ఎక్కువ కలెక్షన్ ఏం పెట్టలేదనమాట, నార్మల్గానే ఉన్నాయి. ఈ కలర్ బాగుంది, నానికి బాగుంటుంది అనుకున్నాము. వాడికి కూడా అదే నచ్చింది, నాకు కూడా తీసుకోండి అనేసి అంటున్నాడు. చెప్పాను కదా ముందే ఇద్దరికి తీసుకుంటాము, అందుకనే చూస్తూ ఉన్నాం సైజెస్ అన్నీ. ఎప్పుడు లోహికి షాపింగ్కి వెళ్దాం కానీ ఈ చిన్నోడికి మంచిగా కనిపిస్తాయి, ఆ పెద్దోడికి అయితే అస్సలు కనిపించవు. ఇంక పాపం అమాయకుల్లాగా చూస్తూ ఉన్నారులేండి. వాళ్ళు చేసిన రచ్చ అంతా ఇంత కాదు, వీడియోలో చూపించలేదు. అటు వెళ్తారు ఇటు వెళ్తారు, అబ్బా ఒక దిక్కన ఉండరు. పిల్లలతో షాపింగ్ అంటేనే కొంచెం నరకంలా అనిపిస్తుంది. ప్రశాంతంగా షాపింగ్ కూడా చేసుకుని ఇవ్వరు. చూస్తున్నారు కదా, ఈ ఆరెంజ్ కలర్ డ్రెస్ ఎందుకు నాకు బాగా అనిపించింది. కానీ ఎందుకులే అంటే ఇప్పుడు చలికాలం కదా, ఈ టీ షర్టు షర్ట్స్ ఇవన్నీ తీసుకున్న వేస్ట్ అని చెప్పేసి మేము కోట్ టైప్లో న్యూ మోడల్స్ అయితే చూసామన్నమాట.
చిన్నోడు
కొంచెం కలర్ ఉంటాడు కాబట్టి బ్లాక్ అండ్ వైట్ వాడికి కొంచెం నప్పుద్ది. కలర్ చూస్తున్నారు కదా వాడికి ఎంత బాగుందో. ఇంకా నైట్కి వేస్తే ఇంకా జిగేలు అంటాడు చూడండి.
బజార్కి వెళ్ళి వచ్చేసాము. వచ్చిన తర్వాత తినేసి ఇదిగోండి ఇది ఇలా బెలూన్స్ అన్నీ. ఏం చేస్తున్నావురా?
బెలూన్స్ వస్తున్నా, బ్లాక్ బెలూన్.
బ్లాక్ బెలూన్స్ ఊపుతుందంట.
ఇదిగో బాబా.
రే బర్త్డేరా, గుడ్గా ఉండాలి, బ్లాక్ ఊపుతున్నావేంటి? అయినా ఈరోజు నీ బర్త్డే బ్లాకే కదా. ఎవరిని పంపిస్తున్నావురా నాని? పాపం ఈరోజు మా శ్రీవారికి జ్వరం వస్తున్నా కానీ బుడకలు ఊపుతుండవు. కొడుకు మీద ప్రేమ. ఏందమ్మా
ఊపు కొన్ని కొన్ని
భలే స్ట్రాంగ్ ఉన్నాయి ఇవి. నాలుగుగా బుడకలు ఊపితే బొగ్గలు బూర్లు అయిపోతాయి, అంత స్ట్రాంగ్ ఉన్నాయి ఇవి.
అంటే బాబా ఇది ఊపు.
ఇది ఇస్తాడు తీసుకుంటాడు, అంతా నీ ఇష్టమేనారా?
అది గట్టిగా ఉన్నాయి, స్ట్రాంగ్, నువ్వు ఊపలేదు.
నాది నేను ఓపలేనా? నువ్వు ఊపుతావా?
ఇది చూడండి ఎంత బెలూన్ పెద్ద చేస్తాను.
నువ్వు ఊపుతావా? నేను ఓపలేను.
నేను ఊపుతా స్ట్రాంగ్ గా.
నువ్వు పెద్ద పిల్లాడివే చిన్న పిల్లాడివే? నాకంటే పెద్దోడు నువ్వు, చెప్పు.
దిగడ దిగడ
జగడ జగడ కాదు, జగడ జగడ. బావా అలిసిపోయిండు పాపం.
అది చూడు ఎన్ని బెలూన్స్ పెట్టాము అక్కడ, అన్ని పెట్టాము.
చూపిస్తా. లోహిత్ బర్త్డే, లోహిత్ బర్త్డే కోసం చూడండి మా బావ డెకరేషన్.
అండ్ అక్కడ సాంగ్ కూడా పెట్టాము మనము.
అమ్మ అమ్మ ఇంటి ఇంటి చుట్టూ పెట్టిండు అయ్యా. సారీ సారీ బెడ్రూమ్ లోపల అంతా పెట్టిండు. కళాపోషణ ఎక్కువైపోయింది మా బావకి. అబ్బా బావా, ఓ my గాడ్.
బావా
కొంచెం చాయ్ నీళ్ళు పోస్తే చలికి ఆగిపోతాం, డ్యూటీకి పోవాలి.
ఏమి చాయ్ పెట్టాలా? వెయిట్ పెడతా.
తిని నిద్రపోయే టైంలో మా బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. టైం అయితే తొమ్మిది అయింది, తొమ్మిది దాటింది కూడా. బావగారు అయితే ఇంకా రాలేదు. మా హీరోలు అయితే ఇక్కడ రెడీగా ఉన్నారు. సో బర్త్డే ఇతగాడిదనమాట. సో ఇతగాడు కూడా కొత్త డ్రెస్సులు కొన్నాడు. ఇది చూడండి, వీడి స్టైల్కి, వీడు చేసే పోజ్కి ఏమన్నా ఉందా, వీడి పర్సనాలిటీకి. చిన్నోడు కాదు వీడు, ఎట్టయినా కానీ చిన్నోళ్ళకి కొంచెం టెక్ ఎక్కువ కదా. ఇదండి, ఈ అదో కూడా అలాంటోడే. సో మా ఇద్దరు పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. సో అలాగే happy returns of the day నానా once again.
Thank you.
So ready అయిపోయినావు కదా, కేక్ అన్నీ తీసుకొచ్చాము. డెకరేషన్ కూడా చూడండి, ఆఫ్టర్నూన్ చేశాడు కదా బావ అయితే. ఆల్రెడీ సగం బెలూన్స్ అయితే పగలగొట్టామన్నమాట. ఇప్పుడు వెళ్ళేసి చక్కగా పూజ చేసేసుకుందాము. బావకైతే వాటర్ కూడా పెట్టేస్తున్నాను అక్కడ.
ఇదిగో
తను వచ్చిన వెంటనే ఇంకా కేక్ అయితే కట్ చేద్దాము. సో ఫస్ట్ అయితే పూజ చేద్దాం. ఓకే నాన్న, చూపించావు కదా, ఓకే కేక్ అంట.
ఓకే. హలో,
వాయిస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, నైట్కి కొంచెం కోల్డ్ అయినట్టు నాకు కూడా అనిపించింది. పిల్లలందరికీ ఉంది, అలాగే బావకు కూడా ఉంది కదా. నేను ఇంకా వాళ్ళ గ్లాసుల్లోనే వాటర్ తాగడం అలా చేస్తూ ఉంటాను, అందుకే నాకు కూడా వచ్చినట్టుంది. ఇంకా పిల్లలతో కలిసి నేను ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. మార్నింగ్ బావ అయితే పూజ చేశాడు, ఇంకొచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ పిల్లలతో కలిసి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. మా పిల్లలిద్దరూ స్వామిని అయితే భయపెట్టేస్తున్నాడు. అలా భయపెట్టకండి నాన్న, స్వామికి పూజ చేయండి అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. మా వాడు చూడండి ఎలా భయపిస్తున్నాడు. చిన్నోడు కాదు, వీడికి మాటలు కానీ అలాగే వీడి చేష్టలు కానీ భలే అంటే చిలిపిగా ఉంటాయి. ఇంకా లక్ష్మీనరసింహస్వామికి పూజ అయితే చేసేసుకున్నాము.
బర్త్డే వాళ్ళ అన్నదైతే వీడి
వీడు క్యాప్ పెట్టుకున్నాడు, కొత్త బట్టలు వేసుకున్నాడు. అంతా హడావిడి అంతా చిన్నోడి దగ్గర ఉంది, పెద్దోడి దగ్గర ఏం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే బాగా వచ్చిన తర్వాత అయితే తను కూడా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ లోహికైతే హారతి ఇచ్చి బొట్టు అయితే పెట్టేసి స్వీట్ అయితే పెడతామన్నమాట. అంటే నాకు కూడా ఇది తెలియదండి. నేను నార్త్కి వచ్చిన తర్వాత నార్త్లో బర్త్డే పార్టీస్కి వెళ్తూ ఉంటాం కదా, వాళ్ళు కూడా ఇలానే చేస్తారనమాట. అంటే పుట్టిన బాబుకి హారతి ఇచ్చి దేవుడి దగ్గర నుంచి ఇంకా బొట్టు పెట్టి స్వీట్ అయితే పెడతారు. చాలా డిఫరెంట్గా అనిపించింది. నేను కూడా అప్పటి నుంచి అంటే లోహి త్రీ ఇయర్స్ నుంచి నేను ఇదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా అలానే చేస్తున్నాను.
పక్కనే ఆపాలి.
వాడు అక్కడే ఊపుతాడు. ఆ తర్వాత ఊపిన తర్వాత మీ ఇద్దరు కట్ చేస్తారు, ఓకేనా?
ఓకే.
కట్ చేసేటప్పుడు భయ్యాకి హాత్ పకడేగా, ఠీకే?
ఓకే, ఇక పైన పెట్టుకోవాలిరా.
వెలిగించు.
నేను చెప్పినప్పుడు ఊపాలి.
ఓకే, ఓకేనా?
Happy birthday to you, happy birthday to you,
Happy birthday to you Lohit, to you Mera son,
happy birthday to you Lohi, may God bless you.
you Lohit, सारे Lakshmi Lohit. Mummy को मम्मी को खिला दो पहले।
రుకో రుకో బేటా.
తినరా.
లోహి హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday.
హో గయా లోహి birthday.
Happy birthday to you. Happy day. Happy birthday. నేను
रुक जा रुक जा रुक जा रुक जा, एक मिनट रुको बेटा।
పప్ప కొంచెం పెట్టమ్మా, దగ్గు వస్తుందంట.
పురా దినమాకరా నా పేరు
हैप्पी बर्थडे लोहित बेटा।
Happy birthday.
हाँ बस बस।
ఇదిగో మా
వెయిట్
हेलो भैया का हैप्पी बर्थडे बेटा। रुक जा, थोड़ा मम्मी का भी खिला देंगे।
నేనా అమ్మ పట్టుకొని.
हाँ ढंग से पकड़ा ऐसा।
వీడియో కొంచెం తిప్పలు ఇవన్నీ. హ్యాపీ బర్త్డే నాన్న Lohi.
Thank you.
Happy birthday mummy बोल रहे।
Happy birthday మా.
నాకెందుకు నాన్న
నువ్వు చెప్పు.
Happy birthday.
Thank you.
మా కొడుకు అల్లాడిచ్చిండు ఈరోజు.
మా మా అయితే నేను ఒకటి
తినమ్మా.
చెప్పి తింటామని తిన్నాను.
సో మేము ఎవరిని పిలవలేదండి, మా ఇంట్లో వాటికి మేమే సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట.
నేనే తీసుకో, ఇది తీసుకో, అది తిన్నా పెద్దది
ఎందుకంటే
అంతటికి ఏంటి మా ఆవిడే అండి, ఓకేనా?
చూడు, చెర్రీ చెర్రీ
ఎక్కడికి వెళ్ళ అంటే ఎవరినైనా పిలిచినా కానీ ఇక్కడ అందరూ డ్యూటీలకి వెళ్ళే వాళ్ళే అనమాట. నైట్ డ్యూటీలు ఉంటాయి. సో దానివల్ల మేము ఎవరిని పిలవదలుచుకోలేదు. మా ఇంట్లో వాటికి మేమే చేసుకుంటున్నాం. చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసామన్నమాట.
చెర్రీ తిన్నావా పాప? చెర్రీ
ముందు మా ఆవిడ, మా ఆవిడ వెనకల నేను. ఎప్పటికీ మా ఆవిడకి తోడు నేను ఉంటాను, నాకు తోడు మా ఆవిడ.
అమ్మ అమ్మ సర్లే.
మర్చిపోయానండి, మా ఇద్దరికి తోడు మా పిల్లలు. లవ్ you beta.
Love you.
మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే సగం కేక్ అంతా ఖాళీ చేసేసినాం. ఇంకా అస్సలు ఆకలి అవ్వలేదు. అయినా కానీ రోటీ పిండి అన్నీ కలిపి పెట్టేసున్నా. ఇంకా నైట్ డిన్నర్గా అయితే ఈరోజు రోటీ అలాగే పన్నీర్ కర్రీ అయితే చేశానమాట. ఇంకా అదే స్పెషల్ ఈ రోజుకి. చికెను మటన్ ఇవి ఏమన్నా తీసుకొద్దాము అనుకుంటే పిల్లలకి హెల్త్ బాగాలేదు కదా, మళ్ళీ జ్వరం ఎక్కడ వస్తుందో అని భయపడి ఏం తీసుకురాలేదు. మధ్యాహ్నం కూడా పప్పు అలాగే తాలింపు అయితే చేశాను. ఇప్పుడు రోటీ ఇంకా పన్నీర్ కర్రీతో సరిపెట్టుకుంటున్నాం అనమాట. ఇక్కడ వీడియో తీసేది బావగారే, మా ఆయన బతిలాడుకుంటే వచ్చి వీడియో అయితే షూట్ చేస్తున్నాడు.
ఒక అరగంట సేపు.
ఇంకా డ్యూటీ నుంచి వచ్చింది పది గంటలకి తొమ్మిది ముక్కాలకైతే వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తను ఫ్రెష్ అవ్వడానికి, ఇంకా కేక్ కట్ చేసి అలా ఇలా ఉండేసరికి పదకొండు అయితే అయ్యింది. ఇంకా ఆ టైంలో మేము దెయ్యాలు తినే టైంలో ఇక రోటీ చేసుకొని తింటున్నాం అనమాట. ఇలా జరిగింది ఈరోజు. సో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోతో కలుద్దాం. ఉంటాను మరి, బాయ్ బాయ్.